ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా గ్రామశాఖ అధ్యక్షుడు కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు కోట భిక్షపతి కాక గారికి, బాలనరసింహమ్మ గారికి, రాజన్న గారికి, స్వామి కాక గారికి, నారాజు కాక గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేక బీసీ బిడ్డ అయినటువంటి బీర్ల ఐలన్న మీద మా ముల్కల్పల్లి గ్రామంలో ఓర్వలేక వాళ్ళు ఇవాళ ఏదో కార్యక్రమం నిర్వహించారు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి మీరు మరి ఎందుకు ఆ రోజు రోడ్డు వేయలేకపోయారు అని చెప్పి మేము ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఏదో ఎలక్షన్ల ముంగట ఆదర బాదరగా ఓట్లు పడతాయేమో అన్న ఉద్దేశంతో వచ్చి శంకుస్థాపన చేసిపోయిన మీరు మరి 10 ఏళ్ళు ఎమ్మెల్యే ఉండి రోడ్లు ఎందుకు వేయలేదని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మన ప్రభుత్వ విప్ బడుగు బలహీన ఆశాజ్యోతి బీర్ల ఐలన్న గారు మన గ్రామాన్ని 60 లక్షలతోని అభివృద్ధి చేయడం జరిగింది. ఆనాడు మీరు ఆ కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు తీసుకోవడం వల్ల ఈరోజు ఆ కాంట్రాక్టర్ గారు ఇక్కడ రోడ్డు వేయలేకపోతున్నారు. ఆ రోజు కాంట్రాక్టర్ దగ్గర లంచాలు తీసుకొని ఈరోజు రోడ్డు వేయలేదని చెప్పి మీరు మా ప్రభుత్వం పైన, మా ఐలన్న పైన మీరు ఏదో మాటలు మాట్లాడుతుర్రు. తస్మాత్ జాగ్రత్త. ఈ సందర్భంగా మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం. 10 ఏళ్ళు మీరు పని చేయలే, మీరు మీ అసమర్థత 10 ఏళ్ళు నిర్లక్ష్యం మా గ్రామంలో స్పష్టంగా కనిపించింది. ఎలాంటి డెవలప్మెంట్ కూడా చేయలేదు. 10 ఏళ్లలో కనీసం గలీల పండి కూడా రోడ్లు వేయలేదు. ఎక్కడ కూడా ఏమీ అభివృద్ధి జరగలేదు. ఈరోజు మన ఐలన్న మొన్ననే కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇమీడియట్లీ మీరు ఈ ముల్కల్పల్లి గ్రామానికి బీటీ రోడ్ వేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ కూడా సానుకూలంగా స్పందించి అతి త్వరలో రోడ్డు వేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఏదో రేపు స్థానిక సంస్థల ఎలక్షన్ల మీ పబ్బం గడుపుకోనికి మళ్ళా ఎలక్షన్ల దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఏదో డ్రామాలు చేసి మీరు జేజేలు కొట్టుకుంటా ఊళ్ళలో ఏదో తిరిగితే ఇలా జనాలు ఎవరు నమ్మటోళ్ళు లేరు. మీ పనితనం ఏందో, మీ వ్యక్తిత్వం ఏందో ఆ 10 ఏళ్ళు ఆల్రెడీ చూసిర్రు. ఈరోజు 20 నెలల్లో ఐలన్న పనితనం చూసిర్రు. ఎమ్మెల్యే కాకముందుకే ఎన్నో సేవ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మన ఐలన్న. కాబట్టి మీరు ఆ రోజు ఏం కార్యక్రమాలు చేయలేదు, ఈ రోజు మళ్ళా మళ్ళా మీరు రోడ్ వేయలేదు, ఇంకోటి వేయలేదు అని చెప్పి ప్రశ్నించే ముందు వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. కనీసం రోడ్డు గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. 10 ఏళ్ళల్లో చేయండి, 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి చేయండి. ఈరోజు ఐలన్న 20 నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. అతి త్వరలో రోడ్డు కూడా వేయిస్తా అని చెప్పి మాట కూడా ఇచ్చిండు. కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడిండు. ఆ రోజు మీ ఎమ్మెల్యే గారు లంచాలు అనేది తీసుకోకుంటే, కమిషన్లు తీసుకోకుంటే ఈ ములకలపల్లి రోడ్డు ఈ పాటికి ఎప్పుడూ అయిపోతుండే. ఎలక్షన్ల ముందు ఆదర బాదరగా వచ్చి మీరు శంకుస్థాపన చేసి తప్పితే దానికి ఇంకా వేరేది ఏం చేయలేదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
ఈ గ్రామ శాఖ మరి మీరు ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన గ్రామ శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఏంటంటే దొంగలే దొంగలు అని అరిచినట్టుగా ఈ రీతిగా మరి టీఆర్ఎస్ వాళ్ళు ధర్నా చేయడము మరి ఎంతో ఆశాస్పదంగా ఉంది. 10 సంవత్సరాలు మరి పదవిలో ఉండి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా చెత్తబుట్టిలో చేసిండ్రు మా రోడ్డు గురించి, మరి మాకు ఊళ్ళకి ఇబ్బంది ఉందని ఎన్నోసార్లు ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కానీ మరి ఎలాంటి స్పందన లేదు. మరి 2022లో మరి ఎలక్షన్స్ స్థానిక మన ఎమ్మెల్యే ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయని చెప్పేసి హడావిడిగా శంకుస్థాపన 2022లో చేసి 2023లో మరి సత్యవతి రాథోడ్ గారిని తీసుకొచ్చి ఇగో ఇప్పుడే రోడ్ అవుతుంది అనే విధంగా మరి ఎలక్షన్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మరి హడావిడి చేసిర్రు. కానీ మరి ప్రజలు మరి వాళ్ళ 10 సంవత్సరాలు చేయని వాళ్ళు మరి ఇప్పుడేం చేస్తారని జనం గ్రహించి మరి వారిని మరి ఎలక్షన్లలో ఓడించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి మరి మేము ఒకటే కోరుతున్నాం. మరి మా బీర్ల ఐలన్న గారు గెలిచిన అనతి కాలంలోనే మరి గెలవక ముందు కూడా మరి ప్రజల సేవాభావాల కోసం మరి ఎన్నో కార్యక్రమాలు చేసిండు. గ్రామ గ్రామాన వాటర్ ఫిల్టర్లు పెట్టిండు, పేదలకు చనిపోయిన వాళ్లకు ఆర్థిక సాయం చేసిండు, నిరుపేదలకు బియ్యం ఇచ్చిండు. మరి అదేవిధంగా మరి మా గ్రామానికి గెలవంగానే మరి ముఖ్యంగా అన్న మరి ఇక్కడ మల్లికార్జున స్వామి దేవాలయము మరి ఎంతో మరి ప్రసిద్ధి చెందింది. మరి చుట్టుముట్టు భక్తులు వచ్చి మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న, మరి కొంచెం దీన్ని డెవలప్ చేస్తే మా యొక్క మల్లికార్జున స్వామి ఉత్సవాలకు మరి అనేక భక్తులు వచ్చి మాకు ఇక్కడ మా గ్రామానికి పేరు వస్తుంది అనగానే ఏం కావాలో చెప్పురు తమ్మి అని చెప్పేసి 20 లక్షల రూపాయలు ఇచ్చి మరి గుడి చుట్టూ మరి సీసీ రోడ్డు ఇచ్చిన ఘనత కూడా మరి అన్నగారిదే. మరి అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ అడిగినప్పుడు కూడా మరి 12 లక్షలు ఇచ్చి మరి అన్న అంగన్వాడీ సెంటర్ కూడా మరి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ప్రతి విషయంలోనూ ఇలా ఏ పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్ పార్టీ కానీ కమ్యూనిస్టు కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అని చూడకుండా కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి పేదవారికి కూడా మరి ఈనాడు ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ఏ పార్టీ అని చూడకుండా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది పార్టీలకు అతీతంగా. మరి అన్నగారు మరి ఇంకా ఎన్నో సేవలు చేస్తుండ్రు. మరి ఈ రోడ్డు విషయానికి వస్తే ముఖ్యంగా అన్నగారు కూడా మేము ఎన్నోసార్లు విన్నవించినాం. మరి గత ప్రభుత్వంలోనే ఇది 10 సంవత్సరాలలో నిర్లక్ష్యం జరిగింది అన్న, మన ప్రభుత్వంలోనైనా మరి చేయాలన్నప్పుడు అన్న స్పందించి మరి కాంట్రాక్టర్ గారితో మరి అదేవిధంగా ఈ ఆర్అండ్బి మరి ఈ రోడ్ల భవనాల శాఖ వారితో మాట్లాడి కూడా అతి తొందరలో మీ యొక్క గ్రామానికి నేను రోడ్డు ఇప్పిస్తానని అన్నగారు హామీ ఇవ్వడం జరిగింది. ఇంతటితో నా ఉపన్యాసం.